ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరైతే ప్రశ్నించే గొంతుందో, ఎక్కడ అక్రమం జరిగినా ఎవరైతే చొక్కా పట్టుకొని నిలదీస్తాడో, ఎక్కడ రాజ్యాంగ ఉల్లంఘన జరిగితే ఓ ఎత్తున ఉత్తరగా ఎగిసి పడతాడో ఆ గొంతే మాల గొంతు. ఆ మాల గొంతుని అణిచివేయడమే లక్ష్యంగా పెట్టుకున్న ఈ రిజర్వేషనే కానీ వేరే ఒకటి కానే కాదు.
బానిసలారా లెండిరా.
ఈ రిజర్వేషన్ వర్గీకరణ కారణంగా మాలల్ని దొంగలు, దోపిడీదారులు, దుర్మార్గులు అని చెప్పి సమాజంలో ఒంటరి వాళ్ళని చేసి, మాలలకి విద్యను దూరం చేసి, ఉద్యోగాలను దూరం చేసి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అణగదొక్కటమే లక్ష్యంగా వర్గీకరణ చేశారే కానీ వేరే ఎవరికో న్యాయం చేయడానికైతే కానే కాదు, కాదు, కాదు.
బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది. బుద్ధి గుంజుకుందాం రో. బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా. అందరారరిరా, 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 ఆహా అందరారరిరా. నాగనాగనరి నాగనా నాగనాగను నారను నాగను. అమ్మా నాకు జన్మనిచ్చిన తల్లి, బానిసకొక బానిసకొక బానిసగా ఎన్నాళ్ళు బతుకుతావు తల్లి? రాజ్యాధికారంలో సగం సర్వం నువ్వు కాకుండా ఈ బానిస సంఖ్యలను ఎలా తెంచేస్తావు తల్లి? నాకు జన్మనిచ్చిన తల్లి, నా తోడబుట్టిన చెల్లి, ఎన్నాళ్ళీ కన్నీళ్ళు, కన్నుల నిండా నీళ్ళు, నువ్వు బతుకును మార్చే శక్తివి. ఓహో అమ్మా, నువ్వు మహాశక్తివి తల్లి, నువ్వు బతుకును మార్చే శక్తివి, దాస్య విముక్తి దాతవి. నువ్వు సింగులు చెక్కితే చాలు, సింహం పరుగులు తీసు, జూలు దులుపుకొని దుంకు, తోక ముడుసుకొని ఉరుకు.
నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలిని. ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది.
అమ్మా నీకు వందనం, చెల్లి నీకు వందనం.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, దళితులని ఏ బహిష్కరిస్తుంది. రాబో రోజులలో సమాధానం చెప్పేది కూడా మాలలే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఈరోజు విశాఖపట్నం దాకా వచ్చింది. దాదాపు 700 కిలోమీటర్లు.
రాజకీయ బానిసలారా, రాజీ బతుకులు వద్దురా, ఒకే మనిషికొక ఓటురా, నోటుకు బలి పెట్టొద్దురా, వెలగట్టలేనిది ఓటురా, నీ బతుకును మార్చే తూటరా, బాబా సాహెబు బాటరా, భావితరాల పాటరా.
ఈ వర్గీకరణ చేయడం వెనక్కి తీసుకోండి, రిజర్వేషన్లు 20% పెంచండి, అవసరమైతే మాదిగలకు ప్రత్యేకించి ఒక 5% 10% రిజర్వేషన్లు ఇవ్వండి.
బానిసలారా దండిరా,
ఎవరు కాదనే ప్రసక్తే లేదు. రాజ్యాంగాన్ని ఎవరైనా కాదంటే ఖబర్దార్ చంద్రబాబు నాయుడు.
రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఒక పుస్తకం కాదు, 7 తరాల త్యాగాల జ్ఞాన యుద్ధాల గ్రంథం, మానవ జాతి విముక్తి గీతం. భారతమాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం, 7 తరాల త్యాగం, జ్ఞాన యుద్ధముల గ్రంథం శాస్త్రం.
మాలలందరూ కూడా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా చైతన్యవంతమై ఈ ప్రభుత్వాన్ని మా యొక్క ఐక్యత ద్వారా భవిష్యత్తులో వర్గీకరణ చేసేందుకు.
ఓహో, अरे प्यार से बोलो, जोर से बोलो, दिल से बोलो, बोलो बोलो, जोर से बोलो, दिल से बोलो, बोलो। ओहो, बोलो, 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 जय भीम।